మిమ్మల్ని
ఆ, మీరు ఆ వన్ ఫిఫ్టీ రోడ్డు ఉంటే అర్థం ఇక్కడ ఆల్రెడీ ఇదైతే ప్రైవేట్ ల్యాండ్ కదా
ఏ- మరి ఎ- ఎందుకు మరి అల్లకెళ్ళి ఎందుకు వచ్చారు మీరు ఇళ్ళకి one ఫిఫ్టీ రోడ్ ప్రైవేట్ ల్యాండ్ నుంచి ఎందుకు వచ్చారు మీరు ఆ, ఎవరు ఎవ- ఎవరు చెప్పారు గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఎవరు చెప్పారు మీకు గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఆర్టీ ఆర్టీఐ ఆర్టీఐ కింద వేస్తే రోడ్డు పర్మిషన్ లేదని చెప్పింది.
ఎవరు? అది ప్రైవేట్ ల్యాండ్ ఎందుకైతే గవర్నమెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది పోయి చూసుకోపో ఆర్టీఓలో గవర్నమెంట్ గవర్నమెంట్ రోడ్ మీద ఉంది.
ఈ దళితుల భూములు ఇవన్నీ.
అదేనండి, మీరు వెళ్ళి కూ- మాట్లాడండి వాళ్ళతో, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
మరి మరి అయిపోయా, మరి మీరు సైలెంట్గా ఉండండి, నన్ను తీయకండి బ్రదర్, నాకు సంబంధం లేదు నేను టీవీ ఫైవ్ నేను టీవీ ఫైవ్ ఎంప్లాయీ అని
అవును మరి ఇక్కడ తీయొద్దని చెప్తున్నాను నేను చెప్తున్నది అదే కదా.
వీడియో వీడియో
చెప్పు టీవీ ఫైవ్ ఎంప్లాయీ అని చెప్పు నువ్వు.
మరి మీ అతని రికార్డ్ ఎందుకు కొడుతున్నారు కంటిన్యూగా మొత్తం రికార్డ్ చేయి.
మొత్తం రికార్డ్ చేయి. ఎవడికి పంపిస్తావో పంపించుకో.
మీరు అంటున్నారు ఎవడు వాడు అని.
ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా నేను అంటున్నా ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా.
నేను నువ్వు అంటేనే కోపమైనావు ఎవడికి పంపించుకో అంటే ఏంటి అర్థం ఏంటి?
ఈ ఈ భూమి ఈ భూమిలో దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇంట్లో ఈ భూమి దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇందులో మూడు వందల యాభై ఎకరాలల్లా ప్రైవేటు ఈ గ్రామ చెరువు రెండు చెరువులన్నీ పూడ్చి ఎవడు అధికారం ఇచ్చిండు మీకు?
నువ్వేంటి మరి నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా తీసుకోండి సార్ అసైన్ బ్యాంక్ ఉంటే వెళ్ళి తీసుకోండి. చెరువులో ఎవడు పుట్టాడు చెరువు చెరువు ఎంతవరకు ఉందో తెలుసా?
ఆడ అదేంది అదేంది చెరువు ఆ ఫోటో ఏది ఆ చెరువు చెరువు పూడుతున్న ఫోటో ఏది కూలగొట్టిరు కదా ఇది ఎవడు కూల ఇది ఎవడు కలర్ ఫోటో ఏది?
మళ్ళీ హైదరా హైదరాబాద్లో చేంజ్ చేశారు మరి చూసుకున్నారు కదా
ఇక్కడ లేవు ల్యాండ్లు అవి. మీరు అనే ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఎఫ్ఐఆర్ ఇరిగేషన్ ఈ పెట్టిండు ఎఫ్ఐఆర్.
ఇక్కడ లేవు అవి ఆ
మళ్ళీ ఆడ చూ వాళ్ళు
గోవింద్
ల్యాండ్లు ఇక్కడ
చూసుకుంటారు వాళ్ళు
ఇరిగేషన్ ఈ
లేవు
చూసుకొని రండి వాళ్ళ ల్యాండ్
పెట్టిండు
ఆ ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇక్కడ లేవని చెప్తుంటే మీరు అదే
ఇరిగేషన్ ఈ పెట్టిండు ఎవరు
మీరు చెప్పేవి ఏవైతున్నాయో అవి ఇక్కడ లేవు.
అక్కడ ఉన్నాయి వెళ్ళండి
ఎవరు ఎవరైనా
వేరే టైం
అక్కడికి వెళ్ళండి
అవి
ఇది వర్టెక్స్ కాదా
ఇది కాదు ఇది
చెప్పేవేవో ఇక్కడ లేవు అవి.
వర్టెక్స్ కాదా వర్టెక్స్
కాదు
ఆ ల్యాండ్లు ఇక్కడ
కాదా
ఇది
లేవు.
ఏ-
మీరు
కాదు అక్కడికి వెళ్ళండి
ఏది ఏడున్నది
చెప్పే ల్యాండ్లు ఇక్కడ లేవు.
అంటున్నా ఇరిగేషన్
ఏ- ఏడు
కాదు ఆ బోర్డు ఏంటిది ఆ బోర్డు
అక్కడికి వెళ్ళండి మీరు
అదేంది
మీరు చెప్పే ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఆ బోర్డు ఎవరిది వర్టెక్స్ ఎవరిది అది
అరే మళ్ళా చెప్పాలని అంటాడు ఏంది? నాకు అర్థం కాదు
మీరు సర్వే నెంబర్లు
అరే బాస్
ఇక్కడంటే ఏంది
చెప్పారు
ఇది ప్రా-
బాస్
కదా అవి ఇక్కడ
ఇది
ఇదంతా ఒకటే వెంచర్ కదా బాస్.
లేవు.
వెంచర్ ఒకటే
ఆ మరి
కరెక్టే కానీ ఆ, అవి
కావచ్చండి సర్వే నంబర్లు ఎక్కడ ఉన్నాయో అది చూసుకోండి అంటున్నా.
అవును ఆ సర్వే నెంబర్లో అవును ఆ సర్వే నెంబర్లో మనుషులు ఇక్కడ కూర్చున్నారు కదా ఇది సేల్స్
చూసుకోండి ఆ సర్వే నెంబర్లు ఇక్కడ లేవు
ఎవరు
సేల్స్ ఆఫీస్ అని ఇక్కడికి వచ్చినాం.
లేదు లేదు, ఇది కాదు ఇది కాదు ఇది కాదు
సేల్స్ ఆఫీస్ వేరే సర్వే నెంబర్ అండి ఇది అవును ఇది వేరే సర్వే
మళ్ళీ ఏ మళ్ళీ వేరే సర్వే నెంబర్ అంటే వేరే
ఇక్కడ కాదు
నెంబర్ ఈ వర్టెక్స్ ఓనర్ వేరేనా?
వెంచరా?
వర్టెక్స్ వాళ్ళు ఇప్పుడు డివైడ్ దీని ఓనర్ వేరేనా ఈ- ఈ పార్ట్ వేరే అండి
ఓనర్ ఎవరు? దీని ఓనర్ ఎవరు దా
అనా అనా sir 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 sir
మళ్ళీ వేరే అంటే ఏంది వేరే అంటే ఏంది వేరే అంటే ఏంది
లేదండి ఒక ఇల్లు అక్రమంగా కట్టారంటే
వచ్చేయండి వాళ్ళకి సర్వే నెంబర్ తెలియదు వచ్చేయండి
ఎవరి ఇల్లు ఇది
ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ వెళ్ళండి.
వాళ్ళకి సర్వే నెంబర్లే తెలియదు.
వర్మ ఇల్లు అయితే అన్ని అన్ని నాలుగు నాకు నాలుగు ఇల్లు ఉన్నాయి.
నా- నాలుగు ఇండ్లు ఉన్నాయి వర్మకు మీకు మీకు నాలుగు ఇండ్లు ఉండొచ్చు
నాకు నాకు నాలుగు ఇల్లు ఉన్నాయనుకోండి ఒక ఇల్లు అక్రమంగా కడితే దాన్ని కూలుస్తారు కానీ నాలుగు ఇల్లు వచ్చి కూలుస్తారా మీరు?
అంటే ఎట్లా నాలుగు ఇండ్లు నాకు అర్థం కావట్లేదు మీరు మీరు చెప్పండి ఎట్లా నాలుగు ఇల్లు ఆ, ఆ.
మరి ఎట్లా అవుతుంది నేను చెప్తున్నా ఇది మొత్తము చాలా పెద్దది. మీరు మీరు చెప్తు మీరు చెప్తున్నది అక్కడ ఉంది ల్యాండ్ చెరువు నానుకొని ఉంది, అక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళి
చాలా పెద్దది అదే. ఎక్కడుంది ఎక్కడుంది
కబ్జా చేసిన ప్లేస్ అక్కడ నాది
ఎవరి పేరు ఉందో వాళ్ళు చూసుకోండి.
అంటే అది కబ్జా చేసిరా ఆడ?
కబ్జా చేసిండ్రు ఎవరు చేసినా వెళ్ళి చూసుకోండి ఎవరి పేరు అది ఎవరి పేర్లునే వాళ్ళు చూసుకోండి.
మరి మీరు చెప్పండి, అదన్నా ఎండార్స్ చేయండి మీరు.
సర్వే నెంబర్
వర్మ పేరుతో ఉంది
సర్వే నెంబర్ పక్కన.
మీరు మాస్టర్ ప్లాన్ చేసుకున్నారు హెచ్ఎండి చూసుకో నాకు సర్వే నెంబర్లు చూపి నేను చెప్తాను నీకు.
అన్నీ ఉన్నాయి బాసు మీరు నాకు ఏమి స్లోగన్ ఏం నాకు నాకు ఏం మీరు చెప్పొద్దు మీరు ఎవరికి తెలియదు ఎవరికి తెలియదు?
సార్ సర్వే నెంబర్ తెలియదు వచ్చేసేయండి సర్వే నెంబర్ అది వేరే సర్వే నెంబర్లు వాళ్ళకి సర్వే నెంబర్లు.